మాదకద్రవ్యాల వాడకాన్ని వ్యతిరేకిస్తూ ప్రజల్లో అవగాహన కల్పించాలనే దిశగా సంగారెడ్డి ప్రభుత్వ మెడికల్ కలశాల విద్యార్థులు సంగారెడ్డిలోని స్థానిక ఐబి వద్ద ఫ్లాష్ మోబ్ డాన్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ క్రాంతి పాల్గొని విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు, నాటక ప్రదర్శనలు వీక్షించారు. ఈ సందర్భంగా director of medical education doctor వాణి మాట్లాడుతూ మాదక ద్రవ్యాలు వాడటం ద్వారా కుటుంబాలే నాశనము అవుతున్నాయని, ప్రస్తుత సమాజంలో ఎక్కువ శాతం యువత ఈ అలవాట్లకు బానిస అయి తమ ఆరోగ్యాన్ని పాడుచేసుకుంటున్నారని అన్నారు. ప్రభుత్వం డ్రగ్స్ నియంత్రణపై కార్యక్రమాలు చేయడం సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో medical college DME doctor Vani, principal Sudha Madhuri, hospital superintendent Anil Kumar, RMO Anjaneyulu, Ravi Kumar మరియు వైద్య సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink, 'cause I think I'm going all in. Get me a shrink who can catch me when I'm falling. Cover up my scars, flip the handlebars. Crashing in my car, wake up in a bar. I'll be a superstar, just on my avatar. This world is so bizarre, empty out the reservoir. Yeah.
I'm taking six shots, yeah, straight to the face. And I wanna get lost, I'm sick of this place. Don't know how to stop when I'm feeling this way. So I'm taking six shots till I'm feeling okay. I think I'm going crazy, don't think I'll get home safe.
So I'm taking six shots, all straight to the face. I'm taking six shots, are you coming with me? I'm taking six shots, yeah, straight to the face. And I wanna get lost, I'm sick of this place. Don't know how to stop when I'm feeling this way. So I'm taking six shots till I'm feeling okay. I think I'm going crazy, don't think I'll get home safe. So I'm taking six shots, all straight to the face. I'm taking six shots, are you coming with me? Sometimes you need to let loose, grab juice, get goose, tattoos, taboos, get screwed. Loosen up, Buttercup, all those hate comments will never make you feel enough. We're all adequate graduates, heart full of calluses, but we know calculus. Damn, ain't that fabulous? Can't wait to apply all those mathematicus. But we can't get a job that pays us enough. I'm about to pop off. Fuck you, you're lost. We all know that we never really want a boss. So I'ma do what I want to, something I can't undo. Yeah, I'ma do what I want to, something I can't undo.
I'm taking six shots, yeah, straight to the face. And I wanna get lost, I'm sick of this place. Don't know how to stop when I'm feeling this way. So I'm taking six shots till I'm feeling okay.
అంత ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాము మేము డ్రగ్ అవేర్నెస్ గురించి, డ్రగ్ అబ్యూస్ గురించి తీసుకున్నాము. మన తెలంగాణ గవర్నమెంట్, మన ప్రియతమ చీఫ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారు చాలా కమిటెడ్గా డ్రగ్ ఎలిమినేషన్ చేయాలని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. దాంట్లో ఇది ఒక భాగము. కలెక్టర్ గారు, ఎస్పీ గారు పర్మిషన్ తీసుకుని మేము ఈ ఫ్లాష్ మాబ్ మా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సంగారెడ్డి తోటి స్టూడెంట్స్ చాలా డెడికేటెడ్గా, ప్యాషనేట్గా డ్రగ్స్ తీసుకుంటే ఏంటి, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్, దాని నుంచి మనం ఎలాగా తప్పుకోవాలని దాని గురించి చాలా బాగా చెప్పారు. ఇప్పుడే కలెక్టర్ మేడం గారు మాకు ఒక విజిట్ ఇచ్చారు. వేరే పనుల వల్ల అటెండ్ కాలేకపోయారు. అయితే ఈరోజే 220 కేజీస్ గంజా కూడా మన సంగారెడ్డి జిల్లాలో పట్టుకున్నారని చెప్తున్నారు. సో ఇది ఎందుకంటే రెండు మూడు రాష్ట్రాల మధ్యలో ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది ఈ మేము చేసిన ఈ ప్రోగ్రాము మా పిల్లల కమిట్మెంట్ పబ్లిక్కి బాగా ఉపయోగపడుతుంది అని అనుకుంటూ ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. Thank you.
మన మెడికల్ కాలేజ్ వాళ్ళ విద్యార్థులందరూ కలిసి మన ప్రిన్సిపాల్ వాణి మేడం, DME వాణి మేడం అని మా ప్రిన్సిపాల్ సుధామాధురి మేడం వాళ్ళ ఆధ్వర్యంలో స్టూడెంట్స్ అందరూ కలిసి ట్రైనింగ్ చేసి, ఈ మేము ముఖ్యంగా మన దగ్గర ఈ డ్రగ్ అవేర్నెస్ అంటే డ్రగ్ అబ్యూస్ అంటే మన మాదక ద్రవ్యాల వినియోగం వల్ల జరిగే అనర్థాల గురించి పిల్లలు కామన్ పబ్లిక్లో ఒక అవగాహన కార్యక్రమం లెక్క ఇది. అంటే రకరకాల అవగాహన కార్యక్రమాలు ఉంటాయి. ఇది ఒకటి ఫ్లాష్ మాబ్ అంటే సడన్గా రోడ్డు మీదకి వచ్చి డ్యాన్స్ చేయడం వల్ల కొంత పబ్లిక్ అట్రాక్ట్ గెయిన్ చేసి ప్రతి ఒక్కరికి అంటే కామన్ పబ్లిక్లో డ్రగ్స్ గురించి జరిగే డ్రగ్స్ వాడకం వల్ల వచ్చే దాని ప్రాబ్లమ్స్ గురించి అవగాహన కార్యక్రమం చేయడం చాలా అందుకు ఈ ముఖ్యంగా అంటే ఈ మా పిల్లల ద్వారా మీ మీడియా ద్వారా కూడా ఇంకా ఈ డ్రగ్స్ అబ్యూస్ గురించి ఇంకా చాలా వాళ్ళు ప్రతి ఒక్క పబ్లిక్కి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రోగ్రామ్కి అంతా కోఆర్డినేషన్ ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ thank you. Thank you.